ఓం యస్మిన్ రుచః సామ యజుంసి యస్మిన్ ప్రతిష్ఠితా రతనాభావివారాः యస్మిన్ చిత్తగం సర్వమోతం ప్రజానాం తన్మే మనః శివసంకల్పమస్తు. యజుర్వేదము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదవ మంత్రం. మనము శయనకాల మంత్రములలో కూడా ఈ మంత్రమును మనం ఉపయోగిస్తాం. రాత్రి పడుకునే ముందరగా ఈ మంత్రాన్ని చెప్పి మనం పడుకుంటాం. ఇలా ఆరు మంత్రాలు ఉన్నాయి, అందులో ఇదొకటి. ఏ మనస్సులో రుక్కులు అలాగే సామము అలాగే యజుస్సులు స్థితములై ఉన్నవో, చక్రపు కుండలో చక్రపుటు ఆకుల వలె దేనియందు ప్రజల యొక్క చిత్తము విచారశక్తి సర్వము అంతయు నిమిడి ఉన్నదో ఆ నా మనస్సు శుభ సంకల్పములు కలది అగుగాక. చూడండి, ఇక్కడ ఈ మంత్రములో భావార్థం ఏమిటంటే, మన మనస్సులోనే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము నాలుగు వేదములు ప్రతిష్ఠితములై ఉన్నవి. అయితే ఎట్లా ప్రతిష్ఠితములై ఉన్నవి? ఒక చక్రములో ఇరుసులో ఇట్లా ఆకులు మాదిరి ఉంటాయి కదా, అట్లా హృదయంలో ప్రతిష్ఠితమై ఉన్నవి. ప్రజల యొక్క చిత్తం విచారశక్తి అంతా ఆ విధంగా మనస్సులో ఇమిడి ఉన్నది. కాబట్టి ఆ మనస్సు శుభ సంకల్పములు కలది అగుగాక అని పరమాత్మను మనం ప్రార్థన చేస్తున్నాం. అంటే మన మనస్సులోనే నాలుగు వేదాలు ఉన్నాయి. ఆ మనస్సులో మనము ఆ మనస్సును విచారణా శక్తి కలిగి ఉన్నటువంటిది ఆ మనస్సు. ఆ అంతా కూడా దాంట్లోనే ఆ మనస్సులోనే నిక్షిప్తమై ఇమిడి ఉన్నది. కావున అటువంటి నా మనస్సు ఎప్పుడూ శుభ సంకల్పములు కలది అగుగాక అని పరమాత్మను ప్రార్థన చేస్తున్నాం. ఓం.